నమస్తే అండి, మనతో పాటు ఉన్నారు సీనియర్ లాయర్ పువ్వాడ వెంకటేశ్వరరావు గారు. సార్, నిన్న చూస్తుంటే అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతో కానీ వాళ్ళందరి కార్యకర్తలతో కానీ ఆ నల్ల తండువాగా ధరించి ధర్నాకైతే దిగారు. సేవ్ డెమోక్రసీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సార్, దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు? మీరు ఏ విధంగా చెప్తారు సమాధానం?
సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రభుత్వము కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి అసెంబ్లీ సెషన్లో ఒక నల్ల వస్త్రం ధరించి రావటమే కొద్ది బాధాకరం. మొదటి సంతోషకరంగా రావాల్సిన పరిస్థితి ఉంది. ప్రజా సమస్యల మీద మంచి చక్కటి డిబేట్ చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పటికీ వారి యొక్క మనస్తత్వం అనేది ఇంకా మారలేదు అనేది తెలియవస్తూ ఉంది. అలానే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతల మీద నిరాహార దీక్ష చేస్తున్నట్టుగా తెలియవచ్చింది. దీన్ని దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి లా అండ్ ఆర్డర్ని కానీ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి కానీ మాట్లాడే నైతికత ఒకసారి ఉందా అని ఒక్కసారి గత పాలనలో మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే ఎక్కడా లేనట్లుగా ఆంధ్రప్రదేశ్లో కోర్టు ధిక్కరణ కేసులు పన్నెండు వేల ఐదు వందల పైన ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి కాలంలో కోర్టు ధిక్కరణ కేసులు పన్నెండు వేల ఐదు వందల పైచిలుకు ఉన్నాయంటే లా అండ్ ఆర్డర్ని గురించి కానీ, న్యాయస్థానాల పట్ల కానీ, న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుల పట్ల కానీ వారికి ఏమాత్రం గౌరవం ఉందో మనకు తెలుస్తూ ఉన్నది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో పెద్ద పుస్తకం సృష్టించారైనా మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా ఉన్నప్పుడు సొంత బాబాయి కేసులో ముద్దాయిని పట్టలేనటువంటి మీరు సుప్రీంకోర్టులో సునీత గారు కేసు దాఖలు చేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి చేయమని కోరినా కూడా మీరు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కూడా సహకరించక సొంత బాబాయినే ముట్టి తుదముట్టించినటువంటి పార్టీ ఏదైనా ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నారంటే, అలానే ఆంధ్రప్రదేశ్లో సొంత ఎం ఎంపీ మీద రఘురామకృష్ణరాజు గారు పార్టీ సిద్ధాంతాల మీద వీడి ప్రజాస్వామ్యబద్ధంగా తన గళాన్ని విప్పినప్పుడు వారి మీద అక్రమ అరెస్టు చేసి తన పుట్టినరోజు హైదరాబాద్లో రాత్రి పదకొండు గంటల మీద ఆగమేఘాల మీద సొంత ఎంపీనే అరెస్ట్ చేయబడి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు ఆయన మీద భౌతికంగా చేసినటువంటి దాడి, హత్యా ప్రయత్నం చేసినటువంటి దాడి కూడా మానవ హక్కుల గురించి తెలియచేస్తుంది. అలానే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రైతులపై ఒక దమనకాండ, అంటే అమరావతి రైతులు చేసిన పాపం ఏంటి? ప్రభుత్వాలను నమ్మి భూములు ఇచ్చారు. మీరు అసెంబ్లీ సాక్షిగా అమరావతి కట్టుబడి ఉంటామన్నారు. మేము వస్తే మరో వంద గజాలు ఎక్కువ ఇస్తామన్నారు. ఎక్కువగా త్వరగా మేము చేస్తామని నమ్మబలికి మీరు ప్రజలను నట్టేట ముంచి ఒక ప్రభుత్వం ద్వారా ఏర్పడినటువంటి చట్టసభల్లో ఏర్పడినటువంటి ఏపీసీఆర్డీఏ ద్వారా ద్వారా ఒప్పందం చేసుకుంటే ఒప్పందంలో తొంగలోకి నెట్టి అమరావతి రైతులు ఇంచుమించుగా నూట తొంభై మూడు మంది మరణానికి మీరు కారకులయ్యారు. కనీసం మహిళలని కూడా చూడకుండా వాళ్ళ మీద జుట్టు పట్టి ప్రైవేట్ భాగాలలో కూడా జాకెట్ల మీద కూడా చేతులేసి నడి రోడ్డు మీద ఈడ్చినటువంటి దమనకాండను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అలానే అబ్దుల్ సలాం అనే కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ నిందలు, వైఎస్ఆర్సీపీ వేధింపులు భరాయించలేక ఇంచుమించుగా యావత్ కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం. అలానే అమర్నాథ్ రెడ్డి వాళ్ళ సిస్టర్ని వాళ్ళ సిస్టర్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే గుంటూరు జిల్లా పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఒక వ్యక్తిని, ఒక సిస్టర్ని ఇబ్బంది పెడుతున్నారంటే ఆ తమ్ముడిని పెట్రోల్ పోసి తగలబెట్టింది మనం అంతా విదితమే. అలానే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి సమీపంలో ఉన్నటువంటి తాడేపల్లిలో ఒక మోగమ్మాయి, రమ్య అనే అమ్మాయి తాడేపల్లి కృష్ణానది తీర పరివాహక ప్రాంతంలో ఉంటే ఆ అమ్మాయిని బలాత్కారం చేసి చంపేసి దారుణాతి దారుణంగా చంపినా కనీసం ఆ ముద్దాయిలు ఎవరో కూడా తెలియని పరిస్థితిలో మీరు ఉన్నారు. అలానే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద విదేశీ చదువుల మీద ఉన్నటువంటి పేరు నామకరణాన్ని మార్చి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యగా పెట్టారు. మీరు మీ మనస్తత్వం ఏంటో తెలియవస్తుంది. అలానే సాక్షాత్తు ఎమ్మెల్సీ తన కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తిని కూడా మీ మీరు షెల్టర్ ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కాలంలో ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేనటువంటి మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది, ఎక్కడా లేనటువంటి అవినీతి జరిగింది, ఎక్కడా లేనటువంటి మహిళల మీద దాష్టికాలు జరిగినాయి, ఎక్కడా లేనటువంటి నేర ప్రవృత్తి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు పాలించిన సమయంలోనే ఉంది. మరీ దారుణాతి దారుణం ఏంటంటే విపరీతమైనటువంటి మద్యం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం వేదికగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు హైదరాబాద్లో కూడా మన గంజాయి ఎక్స్పోర్ట్ కేంద్రంగా ఈరోజు యువత గంజాయి మత్తులో సిత్తయి ఈరోజు వాళ్ళకి తెలియకుండానే నేర నేర నేరం కావటానికి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నటువంటి పనికిమాలిన పాలన, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల సంవత్సరంలో చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యమైనటువంటి పాలన, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు ఏనాడు కూడా లా అండ్ ఆర్డర్ని ఫాలో అయిన సందర్భం లేదు. ప్రశ్నించిన గొంతులపై ప్రశ్నించిన గొంతులపై అక్రమ కేసులు పెట్టారు. సాక్షాత్తు సుప్రీంకోర్టు కలుగజేసుకొని అరవై ఏడు సెక్షన్ వర్తించదని చెప్పినప్పటికీ కూడా ఆగకుండా దమనకాండ చేశారు. అంతేకాకుండా ఎక్కడైతే శంకుస్థాపన చేశారో అమరావతి రైతులు అక్కడి నుంచి తిరుపతి వెళ్తున్న సందర్భంలో శాంతియుతంగా పాదయాత్ర ద్వారా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద ఆటంకాలు సృష్టి సృష్టించి మానవ హక్కులను కాలరాసి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు. అలానే అమరావతి నుంచి కనకదుర్గమ్మ అమ్మవారికి వెళ్తున్న సందర్భంలో కూడా దాష్టికమైనటువంటి కేసులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి భారత రాజ్యాంగం పట్ల కానీ లా అండ్ ఆర్డర్ను మాట్లాడటం కానీ కనీస కనీస నైతిక అర్హత లేదని చెప్తున్నాను. ఒక్కసారి ఇరవై మూడు సీట్లు ఇస్తే ఢిల్లీ వెళ్ళి మెడలు వంచుతామన్న ఈయన కనీస ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన కనీసం మనకు రావాల్సిన నిధులపై కానీ మన రాష్ట్రం ఏర్పడిన మన రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధుల కోసం కానీ ఎప్పుడైనా పోరాటం చేసిన చరిత్ర లేదు. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పారని చెప్తున్నా. పదకొండు సీట్లు ఇచ్చినప్పటికీ మీలో బుద్ధి మారలేదు. ఈ మధ్య టీవీలలో చూస్తుంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి సెకండ్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి భోగోతం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఆ పార్టీ జీవించి ఉందంటే సిగ్గుపడాలి. మీ పార్టీలో ఒక అధినేతగా ఉండి తప్పుడు వ్రాతలు రాస్తూ తప్పుడుగా మహిళల పట్ల మాట్లాడుతుంటే అధినేతగా ఖండించవలసిన బాధ్యత మీకుంది. ఇక్కడ సాక్షాత్తు సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు ఒక మహిళ పట్ల సుకన్య అనుకుంటా గంట అరగంట అని చెప్తున్నప్పుడు, ఒక మహిళపై మాట్లాడుతున్నప్పుడు మీరేమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారా? అలానే సాక్షాత్తు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి ఆయన కూడా మహిళల పట్ల మాట్లాడుతున్నప్పుడు, రోజా మహిళల పట్ల మాట్లాడుతూ ఉన్నప్పుడు నన్నేమీ చేయలేరు అన్నప్పుడు ఒక వక్రభాష, అసెంబ్లీ పవిత్రమైనటువంటి అసెంబ్లీని మీరు దిగజార్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే చౌకగా చిన్నతనంగా చేసినటువంటి మీరు ఏ విధంగా ఢిల్లీలో మీరు చేస్తారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను ఇంకా దిగజార్చొద్దు. ప్రజలు సిద్ధంగా లేరు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఇప్పుడే వచ్చినటువంటి బడ్జెట్లో పది పదిహేను వందల కోట్ల రూపాయల అమరావతికి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో తీసుకుని వస్తే మీరు ఏం సాధించారయ్యా? ఐదు సంవత్సరాల పాటు మీరు మోడీ గారికి మద్దతు ఇచ్చారు కదా. కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్లో మీరు తెచ్చినటువంటిది వెయ్యి కోట్ల రూపాయలు.
ఇరవై మూడు మంది సభ్యులను మీకు పంపిస్తే మెడలు వంచి హోదా తెస్తామన్న ఓ పెద్ద మనుషులు మీరు వెయ్యి కోట్లు తీసుకుని వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నలభై ఐదు రోజుల్లోనే ఈ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల పైచీలకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో తీసుకుని వచ్చారంటే ఢిల్లీకి ఏ ముఖం పెట్టుకొని మీరు వెళ్తారని చెప్పి అడుగుతూ ఉన్నాను. అందుకని జగన్మోహన్ రెడ్డి రాజకీయ రాజకీయాలు పనికిరారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు. మీరు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఏ హోదాలో మీరు ఢిల్లీకి వెళ్తారని చెప్పి నిలదీస్తున్నారు. ఇప్పటికి కూడా మీ పద్ధతి మార్చుకోండి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను దిగజార్చకండి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతల గురించి కానీ మాట్లాడే కనీస అర్హత లేదని మీ ప్రభుత్వంలో యావత్ సంస్థలు ఒక మీ వలయంలో, జగన్మోహన్ రెడ్డి వలయంలో, విష వలయంలో చిక్కు కొట్టుకుపోయి ఉన్నాయని, అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు రాజ్యాంగ వ్యవస్థలను చక్కగా మార్చుతూ రాజ్యాంగ వ్యవస్థలను మళ్ళా సక్రమమైన విధానంలో మారుస్తూ ఉన్నారు. అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే కాలంలో కనీసము ఈ పదకొండు సీట్లు కూడా ఇచ్చే అవకాశం లేదని నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.